జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి కూడా కాంగ్రెస్ కసరత్తు కొనసాగిస్తుంది. మనం చూసుకోవచ్చు, ఇప్పటికే BRS నుంచి దివంగత మాగంటి గోపినాథ్ భార్య మాగంటి సునీతనైతే BRS డిక్లేర్ చేసింది. KCR మాగంటి సునీతకు టికెట్ ఇవ్వనున్నట్లు ప్రకటించారు. ఇక కాంగ్రెస్ విషయానికి వస్తే కాంగ్రెస్లో ఎవరికి టికెట్ ఇస్తారని చెప్పేసి కూడా చర్చ కొనసాగుతుంది. ముఖ్యంగా మూడు పేర్లు అయితే ప్రధానంగా వినిపిస్తున్నాయి. ఇందులో నవీన్ కుమార్ యాదవ్, Bonth Rammohan, అలాగే CN Reddy, ఈ ముగ్గురు పేర్లు కూడా ప్రధానంగా వినిపిస్తున్నాయి. అయితే ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి, పిసిసి మహేష్ కుమార్ గౌడ్తో అయితే చర్చించినట్లయితే తెలుస్తుంది. మొత్తం ముగ్గురు పేర్లు ఎవరైతే ఉన్నారో నవీన్ కుమార్ యాదవ్, CN Reddy, అలాగే బొంతు రామ్మోహన్, ఈ ముగ్గురు పేర్లను కూడా అధిష్టానానికి పంపించినట్లయితే తెలుస్తుంది. ఈ ముగ్గురులో ఒకరు ఫిక్స్ అయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే నవీన్ కుమార్ యాదవ్ అయితే గతంలో 2 సార్లు పోటీ చేసి ఓడిపోయారు. ఈ నేపథ్యంలో ఆయనకు కొంచెం సానుభూతి ఉంటుంది, ప్లస్ అప్పటి నుంచి ఆయన నియోజకవర్గంలో ఉంటుండు కాబట్టి ఆయనకు కలిసి వచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా కాంగ్రెస్ భావిస్తుంది. మ్యాక్సిమం నవీన్ కుమార్ యాదవ్కే టికెట్ ఇచ్చే అవకాశం ఉన్నట్లయితే కాంగ్రెస్ అంటే కింది స్థాయి నేతలు అయితే చాలా వరకు అయితే భావిస్తున్నారు. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, గత అసెంబ్లీ ఎన్నికల్లో ఇక్కడ నుంచి అజరుద్దీన్ పోటీ చేయడం జరిగింది. అజరుద్దీన్కు నవీన్ కుమార్ యాదవ్ మద్దతు కూడా ఇచ్చారు. అయితే ఈ ఎన్నికల్లో ఇప్పటికే అజరుద్దీన్కి ఎమ్మెల్సీ ఇచ్చిన నేపథ్యంలో అయితే నవీన్ కుమార్ యాదవ్ టికెట్ కన్ఫర్మ్ అని చెప్పేసి కూడా అందరూ అనుకుంటున్నారు. మనం చూసుకోవచ్చు, జూబ్లీహిల్స్ ఈ నియోజకవర్గం పరిధిలో అయితే ముఖ్యంగా ముస్లిమ్స్ కూడా చాలా జనాభా ఉంటుంది. ముస్లిమ్స్ ఓట్లు కూడా భారీగానే ఉంటాయి. ఈ ముస్లిమ్స్ ఓట్లతో పాటు సెటిలర్స్ ఓట్లు ఉంటాయి, అలాగే లోకల్స్ ఓట్స్ ఉంటాయి. అంటే మూడు విభాగాలుగా మనం మాట్లాడుకోవచ్చు. ఒకటి సెటిలర్స్, ఇంకోటి ఏంటంటే ముస్లిమ్స్, ఒకటి లోకల్స్. సో ఇందులో మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఈ ముస్లిమ్స్ ఎవరికైతే మద్దతు ఇస్తారో వాళ్ళు గెలిచే అవకాశం ఉందని చెప్పేసి కూడా కాంగ్రెస్ భావిస్తుంది. ఇక సెటిలర్స్ సంబంధించి కూడా సెటిలర్స్ దాదాపు BRS వైపే మొగ్గు చూపే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. అయితే లోకల్ ముస్లిమ్స్ ఒకవేళ కాంగ్రెస్ సపోర్ట్ ఇచ్చినట్టయితే కాంగ్రెస్ అభ్యర్థి గెలిచే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా కాంగ్రెస్ భావిస్తుంది. అయితే మనం ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో తిరిగినప్పుడు కూడా చాలా సమస్యలు అయితే మన దృష్టికి రావడం జరిగింది. ముఖ్యంగా రేషన్ కార్డులకు సంబంధించి కూడా చాలామంది అక్కడ అడగడం జరిగింది, తమకు రేషన్ కార్డు రాలేదని చెప్పేసి కూడా చాలామంది చెప్పడం జరిగింది. అలాగే ఈ యూసఫ్ గూడ ప్రాంతంలో కావచ్చు, అలాగే ఇందిరానగర్ ప్రాంతంలో కావచ్చు, ఆ భారీ వర్షాలు వస్తే అక్కడ మొత్తం వరద నీరు మనం అంటే ఒక కాలువలో ప్రవహిస్తుంది, అక్కడ శాశ్వత పరిష్కారం కావాలని చెప్పేసి కూడా వారు అంటున్నారు. ఇక మిగతా మనం ఏ అభ్యర్థికి టికెట్ ఇస్తే బాగుంటుందని చెప్పేసి కూడా మనం ప్రశ్నించినప్పుడు కూడా ఇటు BRS నుంచి మాగంటి సునీతకి ఇస్తేనే బాగుంటుందని చెప్పేసి కూడా చాలామంది చెప్పడం జరిగింది. అందరూ అనుకున్నట్లుగానే BRS మాగంటి సునీతకి టికెట్ ఇచ్చింది. అయితే కాంగ్రెస్ సంబంధించి కూడా మనం కొంతమంది పేర్లను కూడా అడిగినాం. ఎవరంటే నవీన్ యాదవ్, అలాగే Bonth Rammohan, ఇంకెవరైనా అంజన్ కుమార్ యాదవ్ మనం అడిగినట్లయితే ఎక్కువ మంది నవీన్ యాదవ్ టికెట్ ఇస్తేనే గెలిచే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో ప్రస్తుతానికైతే ముగ్గురు పేర్లు అయితే అధిష్టానం పరిశీలనలో ఉన్నాయి. ఇందులో నవీన్ కుమార్ యాదవ్, CN Reddy, అలాగే బొంతు రామ్మోహన్. ఇందులో నవీన్ యాదవ్ పేరు అయితే కన్ఫర్మ్ అయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.